Hi hello friends, welcome back to the my channel village pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా ఇంట్లో మడత పూరీలు అయితే చేస్తూ ఉన్నాము. మా అమ్మమ్మ స్టైల్లో మడత పూరీలు ఫ్రెండ్స్. ఇదైతే నేను సెకండ్ టైం చేయడము. ఫస్ట్ టైం అయితే మా అమ్మమ్మ ఒకసారి నేర్పించింది. నేను మా హస్బెండ్ కువైట్ నుంచి వచ్చేటప్పుడు అయితే చేసుకొని తీసుకెళ్ళాను ఎయిర్పోర్ట్కి ఫస్ట్ టైం అయితే. ఇప్పుడైతే సెకండ్ టైం చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ చూడండి, ఇక్కడ కొంచెం గోధుమ పిండి, మైదా పిండి, దాంట్లోనే కొంచెం సోడా, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసి బాగా మెత్తగా కలిపేసింది. నెక్స్ట్ చిన్ని చిన్ని బాల్స్ అయితే చేసుకుంటా ఉంది. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను కదా, ఆ సైజులో చిన్ని చిన్ని బాల్స్ అయితే చేసుకోవాలి. ఇంకొక ప్యాన్ అయితే తీసుకొని దాంట్లో హాఫ్ కేజీ వరకు షుగర్ అయితే వేసేసాను. వేసేసి కొంచెం వాటర్ అయితే వేసి పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. మా అమ్మమ్మ అయితే కాసేపు పక్కన పెట్టేయమని చెప్పింది, అందుకోసం నేనైతే ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూడండి, చిన్ని చిన్ని బాల్స్లా చేసింది కదా, ఆ బాల్స్ని అయితే మా అమ్మమ్మ ఇక్కడ చపాతీలా అయితే చేసి దాన్ని అయితే సమోసా షేప్లో అయితే ఫోల్డ్ చేస్తూ ఉంది చూడండి. సో ఈ విధంగా అయితే చేసేసి కొంచెం పెద్ద సైజులో రుద్దుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, మడత పూరి అయితే సేమ్ ఇదే విధంగా అన్నీ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ మా అమ్మమ్మ అయితే నాకు టూ అయితే చేసి చూపించింది. ఇంకా నెక్స్ట్ అయితే మా అమ్మమ్మ ఎక్కువసేపు కూర్చోలేదు కదా, అందుకోసం నేనైతే ఇంకా మొత్తం అయితే రెడీ చేసేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. టోటల్గా ఒక ఫిఫ్టీ అయితే వచ్చాయి. ఇంకా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఏమో వచ్చాయి ఫ్రెండ్స్ టోటల్గా నేను లాస్ట్కి చేసినప్పటికి. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మంచి మంచి videos తో మీ ముందుకు అయితే వస్తూనే ఉంటాను. ఇంకా ఎలాంటి videos చేయాలనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి. సో అందరూ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందు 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 videos అయితే వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఒక one year back videos, six months back videos అయితే వాచ్ చేస్తూ ఉండండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడైతే చూడండి, అన్నీ అయితే రెడీ చేసేసాను నేను. కొన్ని ఇంకొక టెన్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మా అమ్మమ్మ అయితే షీరా స్టవ్ మీద పెట్టు అని చెప్పింది, అందుకోసం ఆ చక్కెర నీళ్ళల్లో నానబెట్టుకున్నాను కదా, ఇంకా అదైతే తీసుకొచ్చి స్టవ్ వెలిగించి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసి కలుపుతూ ఉన్నాను. షీరా అయితే థిక్ కన్సిస్టెన్సీలోకి అయితే రావాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే కలర్ కూడా చేంజ్ అయిపోయింది, కొంచెం గట్టి పడింది. షీరా అయితే పల్చగా ఉండకూడదు అంట ఫ్రెండ్స్, అందుకోసం ఇంకా గట్టిగా వచ్చిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను షీరాని. ఇక్కడ చూడండి, మిగతాటివి అయితే నేను రెడీ చేసేసి మడత పూరీలు ఇంకా బాండ్లీ అయితే పెట్టేసి దాంట్లో ఆయిల్ అయితే వేసేసాను డీప్ ఫ్రై చేసుకుందామని. చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
ఇంకా ఈ విధంగా చూడండి, నేనైతే ఒక్కటి వేసుకుంటూ డీప్ ఫ్రై అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా రేపు అయితే నేను టౌన్కి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్, వెంకటగిరికి. బాబు బర్త్డే కదా ఫ్రైడే, ఇంకా షాపింగ్ చేద్దాం, బాబుకి ఏమన్నా తీసుకొద్దాం బట్టలు చాక్లెట్స్ అవి అని రేపు వెళ్తాను. సో రేపు ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు వరకు మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా ఇక్కడ చూడండి, ఒకదాని తర్వాత నేనైతే ఒకటి డీప్ ఫ్రై చేసేస్తూ ఉన్నాను. ఈ విధంగా మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మనం షీరా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే నేను ఫ్యాన్ కింద పెట్టున్నాను, అది కూడా తీసుకొచ్చేసాను. ఇవన్నీ ఫ్రై చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై చేసినట్టు ఇవన్నీ ఇంకా అమ్మమ్మ అయితే చూడండి షీరాలో ఒక్కొక్కటిగా బాగా ముంచి పక్కన డబర్లో అయితే వేస్తూ ఉంది. ఈ విధంగా ఒక్కొక్కటి ముంచి పక్కన డబర్లో అయితే వేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్ ఈ మడత పూరీలు అయితే. ఈ విధంగా మొత్తం అయితే షీరాలో ముంచి వేసేసిన తర్వాత ఇంకా ఫైనల్గా కొంచెం షీరా అయితే మిగులుతుంది కదా, అది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఆ షీరా దానిపైన వేసేస్తే ఇంకా చాలా బాగుంటాయంట ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ కల్లా చాలా బాగా మెత్తబడిపోతాయి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవైతే. So simple and sweet. Okay friends, నేనైతే ఇంకా టేస్ట్ అయితే చూసేసాను, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, సూపర్ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా videos కోసం ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మా ఊర్లో అయితే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కరెంట్ కూడా వస్తూ పోతూ ఉంది ఫ్రెండ్స్ ఈ వర్షానికి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. Bye bye, thanks for watching.